ముమ్మిడివరం స్థానిక ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మహిళలు ఏర్పాటు చేసిన ఆత్మీయ సమ్మేళనంలో ముఖ్య అతిథిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వైఎస్ఆర్సీపీ మహిళా అధ్యక్షురాలు, హితకారిణి సమాజ్ చైర్మన్ కాశీబాల మునికుమారి పాల్గొన్నారు. అనంతరం నియోజకవర్గ మహిళలతో కేక్ కట్ చేయించి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మునికుమారి మాట్లాడుతూ మన జగనన్న ప్రభుత్వం మహిళా పక్షపాతి ప్రభుత్వమని, మహిళా అభ్యున్నతికి అధిక ప్రాధాన్యమిస్తూ వారి సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తుందని, అలాగే చట్టసభల్లో మహిళలకు రిజర్వేషన్లు మరియు నామినేటెడ్ పదవుల్లో అధిక ప్రాధాన్యత మహిళలకు ఇస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకురాళ్లు పాల్గొన్నారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా మహిళా అధ్యక్షురాలిని. ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి మహిళకి కూడా ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి మహిళ కూడా ఎంతో సంతోషంగా మా జగనన్న ప్రభుత్వంలో ముఖ్యంగా పేద మహిళలందరూ కూడా ఎంతో సంతోషంగా లక్షాధికారులై వాళ్ళ పిల్లల్ని చదివించుకుంటూ ఎంతో సంతోషంగా ఉన్నారు. మీరు అడిగారు ఏ పథకం బాగుంటుందని, ఏ పథకం బాగాలేదని చెప్పాలి మేము. నవరత్నాలే కాదు, అసలు రత్నాల కంటే మించి పథకాలు ఇచ్చారు జగన్ గారు మాకు. ముఖ్యంగా దీంట్లో చెప్పుకోవాలంటే విద్య, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ ఒకటే చెప్తూ ఉండేవారు, మనం పిల్లలకు ఇచ్చే ఆస్తి ఏదైనా ఉంది అంటే అది కేవలం విద్య. విద్య అనేది వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళందరూ కూడా జీవితంలో వాళ్ళకి ఇష్టమైన చదువు చదువుకుని వాళ్ళకి నచ్చిన రంగాల్లో వాళ్ళు ముందుకు వెళ్ళి ఉన్నతమైన మంచి స్థితికి వెళ్తారు.